నమస్తే, welcome to Y R T V. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ప్రజావాణి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తీసుకొచ్చింది కదా. గవర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత మంగళవారం, శుక్రవారం ఏదైతే రెండు రోజుల సమయం ఇచ్చిందో, ఇక్కడ సోమవారం రాత్రి నుండి ఇక్కడ గత ప్ర- ప్రగతి భవన్ దగ్గర పడుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకే దాదాపు వేలలో మ- మంది కనిపిస్తా ఉన్నారు. ఏంది అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ అసలు క్లియర్ అవుతాయా కావా అనే క్వశ్చన్ మార్క్ తోటి అయితే వస్తా ఉన్నారు. ఎంతసేపు అయినా కా- రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఉందో గవర్నమెంట్ క్లియర్ చేస్తుంది అని కూడా చెప్తా ఉన్నారు. అయితే సో ఇక్కడ మాట్లాడే ప్రయత్నం.
ఎవడు చేసుకోలేడు.
అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కౌడిపల్లి మండలం నుంచి వచ్చినాం, మెదక్ నుండి.
కోడపల్లి మండల్
ఆ, చిన్న బాబు ఉంది, పాపనా బాబమ్మ?
బాబు మార్నింగే అక్కడి నుంచి బస్సులో వచ్చినాం మేము.
బాబు
ఆ రోజు కూడా వచ్చినాం కానీ ఖాళీగా లేదు. మాకేమో భూమి గురించి ఇబ్బంది పెడుతున్నారు మా తాత వాళ్ళు. మేము భూమి చేయబట్టి నేను బా- బాబు అంతా ఉన్న అప్పటి నుంచి చేస్తున్నారు. కానీ ఏ అందరు గవర్నమెంట్ వాళ్ళేమో మా తాత వాళ్ళ దగ్గర నుంచి
ఇగో మా
ఆగమ్మ, చేతి చేతి అమ్మా.
లంచం తీసుకుంటుర్రు, లంచం తీసుకుంటుర్రు. కానీ మా దగ్గర లంచం ఇవ్వడానికి డబ్బులు లేవు. అందుకనే వాళ్ళు లంచం ఇచ్చేసి వాళ్ళు వాళ్ళేమో మంచిగా చేసుకుంటుర్రు.
తిమ్మాపూర్ కూర్చుని
మా మేమేమో ఇట్లానే ఉన్నాం పది సంవత్సరాల నుంచి. మా నాయనకేమో మాటలు రావు, ఏం రావు. ఆ, అందరు అందరు గవర్నమెంట్ల నుంచి ఇట్లా పైసలు దీనికి తీసుకుని మంచిదేనా?
అంటే కొంచెం మీరు ఏమవుతారమ్మా?
పోలీసు వాళ్ళు మా బిడ్డ ఇద్దరు బిడ్డలే, ఇద్దరు బిడ్డలే.
పోలీస్ పోలీస్ స్టేషన్ లో కేసు కేసు వేస్తే పోలీస్ వాళ్ళేమో కమిషన్ తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి.
పోలీస్ స్టేషన్లో వేస్తే కూడా
మా మాకేమో మంచిగా చేస్తలేరు. మా దగ్గర డబ్బులు లేవు కదా, మేము ఇస్తలేము, మాకు మంచిగా చేస్తలేరు.
అమ్మ ఏం చెప్పాలి, చేతిలో మొత్తం పేపర్లో పెట్టుకొని వచ్చారు, ఏంటి ఇది?
మాకు మాకు భూమి
ఈ భూమి
ఒక్క
రావాలండి.
పంచాయతీ భూమి ఇస్తలేడు మా మామ. మా మామకు ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యలకు నలుగురు కొడుకులు. ఫస్ట్ కొడుకు ఫస్ట్ భార్య కొడుకు మా మొగుడు, ఆయన భూమి ఇస్తలేడు. మా వెనకసరి ఉన్నారు మా మరిదిలకు పట్ట చేసిండు, మాకు చేస్తలేడు. నాకు ఇద్దరు బిడ్డలు, అందరు అందరికి పట్ట భూమి చేసిర్రు కానీ మాకు చేయలేడు.
అందరికి పట్ట భూమి చేస్తారు కానీ మాకేమో చేయలేడు.
ఎన్ని ఎకరాలమ్మా?
ఐదు ఎకరాలు, ఐదు
మాక ఐదు ఎకరాలు
ఆ, ఎన్ని
అన్ని అమ్ముకొని తింటున్నాడు. కానీ అందరికి చేసేసారు, అన్న అందరి అన్నదమ్ములకి చేసేసారు.
అమ్ముకొని తింటుండు కానీ చేస్తలేడు.
కానీ మా నాయనకే చేస్తలేడు. మా నాయననే పెద్దోడు, పెద్దోడు మా నాయననే, కానీ మా నాయనకి చేస్తలేడు.
చేతి పెట్టు. ఉమ్.
అందరు చిన్నోళ్ళకి చేసిర్రు.
మా అత్త లేదు, మా అత్త చనిపోయింది.
అంటే ఇక్కడ ఇక్కడ వస్తే న్యాయం జరుగుతుందని అనుకుని వచ్చారు.
న్యాయం జరుగుతుందనే వచ్చినాం, న్యాయం చేస్తారని అంత చెప్తుర్రు కదా, అందుకనే అంత మార్నింగ్ నుండి బస్సులో వచ్చినాం మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు ఈ భూమి కోసం?
పది సంవత్సరాల నుంచి, పది ఇరవై అయింది, ఇరవై అయింది.
ఇరవై ఇరవై సంవత్సరం అవుతుంది, ఇరవై ఇరవై అయింది.
కానీ ఇప్పుడు దాకా ఆ భూమి వస్తూనే లేదు.
ఉమ్.
అన్ని తిరగని ప్లస్ అంటూ లేదు.
ఇగో
కోర్టు కూడా వెళ్ళినాం, కోర్టుకి కోర్టు
అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరమ్మా ఇప్పుడు?
అక్కడనా
మీది ఏ నియోజకవర్గం వస్తుంది?
కౌడిపల్లి మండలి
కౌడిపల్లి మే మండలం కౌడిపల్లి, నర్సాపూర్.
మహా నర్సాపూర్, సునీత లక్ష్మారెడ్డి కాన్స్టిట్యూన్సీ.
సుంతాల పోం మేము.
ఆమె చేస్తలేదు.
ఆమె చేస్తలేడు, కేసీఆర్ చేస్తలేడు.
చెప్పినాం, ఆమె కూడా చెప్పినాం.
కేసీఆర్ వేస్తూ ఉన్నాడు. కేసీఆర్ దగ్గర మేము పోలేము, కేసీఆర్కు మేము ఓటు కూడా వేయలేము.
కేసీఆర్ పరిపాలన కేసీఆర్ పరిపాలనలో
ఆధార్ కార్డు కూడా తెచ్చినాము, వేస్ట్ కేసీఆర్.
కేసీఆర్ పరిపాలనలో మొత్తం లంచమే తీసుకురు పోలీస్ వాళ్ళు.
ఇచ్చిరా ఇప్పటివరకు ఏమైనా లంచాలు ఇచ్చిరా మీరు?
మేము ఇయ్యలేము, అందుకనే మాకు చేయలేడు.
మా దగ్గర పైసలు లేదు,
మా మేము కేసు చేస్తే ముంగటోళ్ళు ఇచ్చిపోయిర్రు, కానీ మేము ఇయ్యలేము, అందుకని మాకు చేయలేరు. లంచం ఇయ్యడానికి ఎక్కడి నుంచి తేవాలి మేము డబ్బులు?
చేస్తలేడు, తయారు చేస్తలేడు మాకు.
లంచం ఇయ్యాలంత సోమత లేదు మాకు. అందుకనే ఇంత పొద్దున పూట బయలుదేరి వచ్చినాం.
తిమ్మాపూర్ కూసుమిట.